నాకు పరిచయం ఉన్న చోట అన్ని గుళ్ళలో కూడా ఒక్క కొడుకున్న వాళ్ళే 80-90% వాళ్ళే ఉన్నారు. మరి వాళ్ళకు ఏ కొదవ ఉండేది, ఒక్క కొడుకే, ఏ ఆధారం ఉండదు. కానీ కృష్ణుడు వాళ్ళని ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాడు. కృష్ణుని మీద ఆధారపడిన వాళ్ళు చెడిపోయిన వాళ్ళు ఎవరు లేరు ఇంతవరకు చరిత్రలో. సృష్టి మొదలు అయినప్పటి నుంచి ఇప్పటి వరకు కృష్ణుడి మీద ఆధారపడి ఫలాని వాళ్ళు చెడిపోయారు, వీళ్ళు బాగుపడలేదు, నాశనమయ్యారు, చాలా కష్టాలు పాలయ్యారు. అయితే పాండవులు అది చెప్పచ్చు మనం, పాండవులు లాగా మనకు రావాలండి కష్టాలు. పాండవులు వాళ్ళు మనకు చూపించడం కోసం భగవంతుడి నిత్య సహచరులు వాళ్ళు. సాధారణంగా అయినప్పటికీ వాళ్ళు కూడా కష్టాల్లోంచి బయటపడ్డారు. చివరికి ఏ ఆధారం లేదు వాళ్ళకి, ఎలా గెలిచారు యుద్ధం. కాబట్టి వీళ్ళ అమ్మ నాన్నకి చాలా చాలా ధన్యవాదాలు. ఇలాంటి తల్లిదండ్రులు ఉంటే కలియుగంలో భూమి మీద ఎంత జనాభా ఉన్నా ఏం సమస్య లేదు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే
కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. చాలా అరుదుగా ఉంటుంది అవకాశము ఇలాంటిది, భక్తులకి స్వయంగా తల్లిదండ్రుల నుంచి ఇలాంటి అవకాశం రావడము. మీ భక్తుల కృప ఉంటే ఏదైనా సాధ్యమవుతుంది అన్నారు నిదర్శనం ఇది. హరే కృష్ణ. వాళ్ళ తల్లిదండ్రులు కూడా వచ్చారు ఇప్పుడు. భక్తులందరూ కూడా ప్రతిరోజు వాళ్ళు జపం చేస్తూ వాళ్ళ బంధువులు కూడా అందరూ భక్తుల ముందుకు వెళ్ళాలనేసి వాళ్ళ కోసం కూడా ఒకసారి హృదయపూర్వకంగా హరే కృష్ణ మంత్రం చేద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అంతేకాక ఇక్కడ శ్రీనివాసులు గారు అని ఉన్నారు, వీళ్ళు పెదనాన్న అవుతారు. చాలా కాలం నుంచి మంగళారతికి వస్తున్నారు. పెద్ద వయసు అయినప్పటికీ చాలా శ్రద్ధగా తనకు తగినంత సేవ చేస్తూనే ఉంటారు. గుడికి 10 మందికి చెప్పటము, గుడికి పిలవటం, తను శ్రద్ధగా జపం చేసుకోవటం, ఆయన ప్రోత్సాహం, ఆయన వాళ్ళకి వివరించి చెప్పడం, దానివల్ల వాళ్ళు కూడా ఇప్పుడిప్పుడే జపంలోకి వస్తున్నారు, ముందుకి జపం చేయడానికి. హరే కృష్ణ.
హరే కృష్ణ. శ్రీ వైష్ణవ ప్రణామం. అందరి వాంఛలను తీర్చే కల్పవృక్షముల వంటి వారు మరియు పతితులైన బద్ధ జీవుల పట్ల పూర్తి కరుణను కలిగినట్టు వైష్ణవులందరికీ నా గౌరవపూర్వక ప్రణామాలు. వాంఛ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో. హరే కృష్ణ. ఈరోజు బలరాం జయంతి సందర్భంగా మధ్యాహ్నం వరకు వీలైతే ఉపవాసం ఉండాలని లోక్నాథ్ ప్రభు ఆశీర్వదిస్తున్నారు అందరినీ. హరే కృష్ణ.